మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ పేట్ బషీర్బాగ్ పిఎస్ పరిధిలోని మైసమ్మగూడెంలో గల మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో అరుణ్ కుమార్ 19 సంవత్సరాలు స్పృహతప్పి పడ్డ బీఎస్సీ విద్యార్థి ఆసుపత్రికి తరలింపు. అప్పటికే మృతి చెందాడని తేల్చిన వైద్యులు. అంబులెన్స్ నెమ్మదిగా హాస్పిటల్కి రావడం వల్లనే విద్యార్థి మృతి చెందాడని తోటి విద్యార్థులు ఆందోళన.
మినిమం వెహికల్ అరేంజ్ చేయలేరు, అంబులెన్స్ ఆక్సిజన్ సిలిండర్ లేదు. అంకుల్ మీరు మాట్లాడరు
మీరు వాళ్ళ వర్షాన్ని తీసుకోవద్దు అంటారు అసలు మమ్మల్ని. అది ఎంతవరకు కరెక్ట్?
క్లాస్లో ఏమైందో అన్న సడన్గా పడిపోయిండు. మేమందరం ఎగ్జామ్ ఉన్నప్పుడు సరే అందరం పట్టుకొని ఫిట్స్ వచ్చింది అనుకున్నాం. ఫిట్స్ వచ్చింది అనుకుని చేతులు కాళ్ళు అందరం రాస్తుంది, నోరు నుంచి నోరు వస్తుంది. అప్పటికి కాన్షియస్లో ఉండు. అప్పటికైనా లేపని ట్రై చేస్తున్నాం. మేము ఫ్యాకల్టీ ఇద్దరు ఉంటారు అన్న క్లాస్లో, ఒక్కరు ఒక్కరు పట్టించుకోలేరు. మేమందరం ఎంతమంది 30 మంది ప్రతి ఒక్కరు కిందికి కాల్ చేయండి, అంబులెన్స్ కాల్ చేయండి, కింద మేనేజ్మెంట్ ఒకరికొకరు కాల్ చేయండి అంటే ఏమంటారు ఫ్యాకల్టీ? సిఆర్కి చెప్పి కాల్ చేయంటారు. సిఆర్ చెప్పాల్సింది. ఒక అతనైతే ఇంకా క్లాస్ నుంచి వెళ్ళిపోయిండు. ఏందన్నా ఇది?
మీకు కనీస వెహికల్స్ ఉన్నాయి అక్కడికి ఇక్కడ రావడానికి?
లేవు అన్న.
మా వెహికల్ లేకనే అన్న ఇప్పుడు అయింది.
మా వెహికల్స్ ఉండే వాళ్ళు అంబులెన్స్ తెప్పిస్తాను ఆపిరు కొద్దిసేపు, 20 మినిట్స్ అక్కడిక్కడ ఆపిరు.
అంబులెన్స్ గురించి ఆయన మన లేకపోతే మా వెహికల్ తీసుకురామా?
తర్వాత డీన్ సార్ కార్ తీసుకొని వచ్చిర్రు. అప్పట్లో వీడికి వచ్చిన తర్వాత ఏమంటుడు అన్న, ఇంతసేపు ఏం చేసిర్రు అని డాక్టర్ అంటుండు. దాని తర్వాత
ఏ కాలేజ్ మీద ఎందుకు?
malla reddy university
ఇంతమంది స్టూడెంట్ కి కనీస వెహికల్స్, అంబులెన్స్ సౌకర్యం ఎలాంటిది?
ఏం లేదు.
ఏం లేవు.
2000 స్టూడెంట్స్ ఉంటారు అన్న కాలేజ్ లో, ఒక అంబులెన్స్ ఉండదు.
ఒక్క అంబులెన్స్ పెట్టారా అన్న? ఎవ్వరికి ఎమర్జెన్సీ రాదు అసలు. ఒక్కరు రెస్పాండ్ గారు. ఇప్పుడేమో పోస్ట్ మార్టం తర్వాత చూస్తాము, ఏమైందో తెలుసుకుంటాం. చచ్చిపోయిన తర్వాత తెలుసుకుని ఏం లాభం అన్న? వాడు కూడా చచ్చిపోయిన అయిపోయి ఉంటాడు. మాకున్నదా బాధ?
విత్ ఇన్ సెకండ్స్ లో మాట మార్చేస్తున్నారు అన్న వీళ్ళందరూ.
ఏమంటున్నారు ఇప్పుడు?
ఇప్పటిదాకానేమో అదే 20 మినిట్స్ జల్దీనా అంటే వాళ్ళు అనలేరు. ఇప్పుడు వచ్చి ఆ మేడం ప్రీతిరెడ్డి మేడం అంట వచ్చి మీరు ఎందుకు బ్లేమ్ చేస్తారు మా మీద అని అంటుంది.
అసలు డాక్టర్ అట్లా అనలేడంట. 20 మినిట్స్ ముందు వచ్చే బతుకుతుండే అని.
అసలు మేము బాధలు ఉన్నాము, వాళ్ళు ఈడికి వస్తారా మేము ఆడుకోవాలా? ఊరికే 2 సార్లు పిలిచిరు అన్న. ఇప్పుడు ఆడికి ఇప్పుడు కార్ వేసుకొని పోయారు ఎక్కడో. సెక్యూరిటీ ఇద్దరు బౌన్సర్స్, ముగ్గురు బౌన్సర్స్ ఉన్నారు. అలానే ఇక సెక్యూరిటీ పెట్టుకుని వెళ్ళిపోయింది ఆమె.
అన్న ఒక వాళ్ళు క్లాస్ లో పడిపోయారన్న. వాళ్ళ సొంత కొడుకులకి అయితే అలానే చేస్తారు అన్న. వాళ్ళు అసలు అక్కడ పడిపోతే బయటికి వెళ్ళడం ఏంటన్నా, మరీ దారుణం అసలు ఈ విషయంలో.
అంబులెన్స్ లేట్ అవుతుంది వాళ్ళకి తెలుసా అన్న? తెలిసినప్పుడు వాళ్ళ వెహికల్ అరేంజ్ చేయొచ్చా? లేకపోతే మాకు చేత కాదు, మీ వెహికల్ తెచ్చుకుంటే మేము తెచ్చుకోమా?
గేట్ పెట్టాను సార్. ఆల్రెడీ డిసిజన్ అయిపోయింది.
చచ్చిపోయిన దాకా చూస్తారు.
ఇక్కడ ఉండండి. ఎందుకు?
తీయరు ఇప్పుడు ఆయన ఆమె కూడా.
ఇక్కడ.